ఆ లోకం వదిలేసి ఈ లోకం వచ్చావా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందావా. ఆ లోకం వదిలేసి ఈ లోకం వచ్చావా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందావా. ఆకాశరాజు అల్లుడా ఓ వెంకటేశ, అలివేలి మంగనాథుడా ఓ శ్రీనివాస. ఆకాశరాజు అల్లుడా ఓ వెంకటేశ, అలివేలి మంగనాథుడా ఓ శ్రీనివాస. ఆ లోకం వదిలేసి ఈ లోకం వచ్చావా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందావా. నల్లని మోము పైన నామాలు కలవాడా, వజ్రాలు రత్నాలు ఒంటి నిండా ఉన్నవాడ. నల్లని మోము పైన నామాలు కలవాడ, వజ్రాలు రత్నాలు ఒంటి నిండా ఉన్నవాడ. నిండైన మోమి నీదిరా ఓ వెంకటేశ, నీ కనులే సూర్యచంద్రులు ఓ శ్రీనివాస. నిండైన మోమి నీదిరా ఓ వెంకటేశ, నీ కనులే సూర్యచంద్రులు ఓ శ్రీనివాస. ఆ లోకం వదిలేసి ఈ లోకం వచ్చావా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందావా. ఆకాశరాజు అల్లుడా ఓ వెంకటేశ, అలవేలి మంగనాథుడా ఓ శ్రీనివాస. తల మీద వజ్రాలు కిరీటాన్ని పెట్టుకుని బంగారు రథముపై ఊరేగుచున్నావా. తల మీద వజ్రాలు కిరీటాన్ని పెట్టుకుని బంగారు రథముపై ఊరేగుచున్నావా. కుబేరుణ్ణి మించినావురా ఓ వెంకటేశ, నీకు సాటి ఎవరు రారురా ఓ వెంకటేశ. కుబేరుణ్ణి మించినావురా ఓ వెంకటేశ, నీకు సాటి ఎవరు రారురా ఓ వెంకటేశ. ఆ లోకం వదిలేసి ఈ లోకం వచ్చావా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందావా. ఆకాశరాజు అల్లుడా ఓ వెంకటేశ, అలివేలి మంగనాథుడా ఓ శ్రీనివాస్. ఆకాశరాజు అల్లుడా ఓ వెంకటేశ, అలివేలి మంగనాథుడా ఓ శ్రీనివాస.